తిండి తీర్థం కోసం ప్రాకులాడతాయి, గుర్తుపడతాయి. వాటికి మనలాగే తిండి, నిద్ర, కోరికలు సహజమే. కానీ మానవునికి ఉన్నటువంటి గొప్ప విశేషమైనటువంటి లక్షణం ఏమంటే వివేకం, విచక్షణ, విచారించేటటువంటి శక్తి, వివేచన చేసేటువంటి శక్తి ఒక మానవునికే ఉందని, మానవుడు మహనీయుడయ్యేటువంటి అవకాశం ఉందని, గొప్ప తృప్తి అంటే ఆత్మతృప్తిని పొందగలిగేటువంటి చిట్ట చివరి జన్మంగా మానవ జన్మంలో. కాబట్టి మనం వజ్రాన్ని తీసుకొని ఒక్కలు దంచుకోను కాదు. వజ్రం ఎంత గొప్ప వస్తువు, వజ్రం ఎంత గొప్ప వస్తువు. గుండ్రాయితోనూ దంచుకోవచ్చు, పిచ్చిరాయితో కూడా మనము ఒక దంచుకోవచ్చు. కానీ మానవ జన్మం అనేటువంటిది వజ్రం లాంటిది. మనకు వజ్రం లాంటిది మన చేతికి ఇచ్చినప్పుడు మనం దాన్ని ఎట్లా సద్వినియోగపరచుకోవాలా, దేనికి ఉపయోగించుకోవాలా, అదే గొప్ప ప్రయోజనం. సరే, ఇప్పుడు ఈరోజు కార్యక్రమం.